గుడ్ మార్నింగ్ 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 గుడ్ మార్నింగ్ గు ఏ నేన లంగా కనిపిస్తున్నానా లేక జేబులు కొట్టే కేడీలా కనిపిస్తున్నానా ఐమ్ ప్రిన్సిపల్ ఆఫ్ ద కాలేజ్ ఏదో మీ తెలుగు లెక్చరర్ రాలేదు కదా క్లాస్ తీసుకుందామని నేను వస్తే సార్ ఈ సుత్తి కాపురు లెసన్ చెప్పండి సార్ ఏంట్రా ఏంట్రా నావి నావి సుత్తి వెధవల్లారా ఇప్పుడు నా లెసన్ అనే సుత్తితో బెండు తీస్తాను తప్పనే తప్పదు తప్పనే తప్పదు ఒరే ఆపరా ఎవడ్రా ఎవడ్రా వాడు నన్ను రా రాని ఎక్కడికి సూర్యకారం పోస్తా నువ్వు నిలబడ్రా చెప్పురా నేను ఎక్కువగా తిరిగాను సార్ గుర్తు పెట్టుకోవడానికి నువ్వు చెప్పమ్మా సందు సందులు గొందులు తిరిగితే మా నాన్నగారు చంపేస్తారు సార్ ఏంటంటే నేను బ్రోకర్ విధములా కనిపిస్తున్నాడా నేను ఎప్పుడో తిట్టిన తిట్లు ఇప్పుడు వినిపిస్తున్నాయేంటి ఒరేయ్ నేను చిన్నప్పటి నుంచి పెళ్ళాలలో పెళ్ళాడిగా పెద్దలలో పెద్దాడిగా తిరిగి నుండిరా ఇంకా నయ్యా వేదవలతో తిరగలా భలే చెప్పారా ఇప్పుడు నేనున్నది ఏదవలతోనేగా సార్ మిమ్మల్ని చూస్తుంటే చాలా జీనియస్ లా ఉన్నారు ఏదో మీ అభిమానం సార్ ఇన్ని గాలి కప్పులు చెప్పే బదులు ఏదైనా బాంబులు తయారు చేసే ఫార్ములా చెప్పొచ్చు కదా కుటీర పరిశ్రమ పెట్టుకుంటాం ఒరే మీ కంటికి నేను బాంబులు తుట్టునే వాళ్ళగా బటాలకునే వాళ్ళగా కనిపిస్తున్నా అందరౌడేళ్ళారాస్ అయిపోయిందా రే ఒరే అందరు వెళ్ళిపోతున్నారా వెళ్ళిపోండి రా వెళ్ళిపోండి ఒరే పెళ్ళు మోగితే చాలు రా బ్రిటిష్ వాళ్ళ ఈ పంచం కరెక్ట్ గా మెయింటైన్ చేస్తారా పెదవన్నారు వెదవన్నారు వెదో ఖాళీ క్లాస్ లో నేను మాత్రమే ఎందుకురా నేను కూడా వెళ్ళిపోతా మంకీ బ్రాండ్ మనోజ్ బ్రెయిన్ అంత బూజ్ క్యారెక్టర్ అంత లూస్ మంకీ బ్రాండ్ రైట్ రై ఎవరది ఎవరన్నా లూజ్ అంది ప్రిన్సిపల్ బాగా టీస్ చేశారు కదా ఏంటి నా బ్రెయిన్ అంతా బూజా నా క్యారెక్టర్ లూజా అని ఎవరన్నారు నీకు నువ్వే అనుకుంటున్నావు నీకు ఈ శకలు కూడా ఉన్నాయా ఏ నోటి తన్నావో అదే నోటి పెదాలని బత్తాయి తొనలా చప్పరించేస్తా ఏ కళ్ళతో చిరచుర చూస్తున్నావో అదే కళ్ళని ముద్దు పెట్టుకుంటా మర్యాదగా మాట్లాడు ఏంటి నీకు మర్యాద ఇచ్చేది అడ్వాన్స్ కో కిస్ ఇచ్చి ఆ తర్వాత నీ పని పడతా హలో హాయ్ హాయ్ రా రా చెప్తా ఆ గట్లనే ఏదో ఒకటి సెటిల్ చేద్దాం అన్నా మళ్ళీ చూస్తుంటే కానీ అనుకున్నాంలే గాడు ఆ యాదగిరితో మంత్రాలు చేస్తుండు ఏందిరా నీ ఎవ శారాజ్యం చేస్తున్నావు శల్యుని వల్లే కర్ణుడు చచ్చిండు గట్లనే నన్ను కూడా కథం చేద్దామనా అది కాదు నా పనులని యాదగిరి కబరంపితే విభీషణుని లెక్కన ఇక్కడి మాటలు అక్కడికి టపాసు చేస్తున్నావు అన్నమాట కథ అడ్డం తిరిగితే నీ బతుకు సమ్మక్క సారక్క జాతర అయిపోద్ది తప్పైపోయింది ఇంకెప్పుడు రే ఒక్కలు పట్రా చెప్పాల్సినవన్నీ చెప్పాక నువ్వు ఎళ్ళినా ఒకటే ఎల్లకపోయినా ఒకటే రేయ్ నువ్వు బతికినా ఒకటే సచ్చినా ఒకటే

పెర్ర మీద శవాన్ని లేసినట్టు చేయమంటావు నొప్పికున్నాడు కొత్తగా యాద చేయాలరా కుక్కల కొడక ఎప్పటి మాత్రమే బాడీలు తీసుకెళ్లి కోళ్ల పరంలో క్రషర్ లో వేసి మిషన్ ఆడింది అట్లా మేత దండిగా తింటాయి వీడు ఏమైపోయాడో ఎవరికి సమజిక హలో ఆ జేపీనే ముచ్చటిస్తున్నా మంచిగున్నావా సంధ్యాలకు పైసలు తీసుకురా మంచి దావతిస్తా లేకపోతే మేత మేతగా వేస్తా సంజయనదా చైతన్య ఏ వదులు వదులుగా ఉందా బావా గట్టిగా పట్టుకోనా వదలవే ఏంటి బావా తాడు కట్టి పెట్టు తల్లిని చేసి పెట్టు అంటే బెట్టిపోతున్నావు ఏంటి ఏంటి అల్లరి అమరి ప్రేమ అల్లరితోనే మొదలవుతుంది కాము కామునా కాబో అంటే కాబో అంటే కాబోయే మొగడా అని అర్థం అలా ఇప్పటి ఇప్పటివరకు నీతో ప్రేమిస్తున్నాను చూడక సింగిల్ ఎంగిరీమ్మంటే ఇవ్వనంటున్నాడు అంటే ఆ రోజు ప్రిన్సిపల్ లో మాట్లాడింది పోలీస్ విజిల్స్ చేసింది ఇప్పుడు మరదల్లో మాట్లాడితే డబ్బిందనమాట అవునక్కయ్యా నువ్వు వెళ్ళిపోతే ఏంటి ఏంటి అలా చూస్తున్నా తెలియదు ఏ తెలీదా నిజంగా తెలీదా సచిత పావు సజిత ఐ లవ్ యు ఐ టు లవ్ యు నేను ఎంత బయపడను తెలుసా ఎందుకు పామన మరి నువ్వు ఎక్కడ నిజంగా నీ మర్దల్ని ప్రేమిస్తున్నావేమోనని ఆ నువ్వు రావడం నేను ముందుగానే కిటికీ నుంచి చూశా నిన్ను ఏడిపించాలని నేను మోనో యాక్టింగ్ చేశా ఈ కథ ఏంటి ఎవరో ఒకరిని మర్డర్ చేయాలని ఆడపిల్ల బాధపడితేనే చూడలేని వాడివి నువ్వే మర్డర్ చేస్తావా హ్మ్ నిన్ను కలవాలని నేను రాత్రంతా నిద్ర పోలేను నేను నిద్రపోలేదు మనోజ్ ఇది పద్ధతి కాదు నువ్వు చేసింది పద్ధతిగా ఉందా నేను ట్రాప్ చేసిన అమ్మాయిని నువ్వు ప్రేమిస్తావా చూడు నేను ఇద్దరు మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నా ఏయ్ నిదు నాకేంటి నిన్ను పట్టుకొనరా చూస్తా రాక్షసుకి రాత్రిపూట పనులు వచ్చినట్టు నువ్వు వలసే కొద్ది చచ్చిపోతుంటా ఎన్నిసార్లు తెప్పించుకుంటావే రోజు నీ అంత అంత తేల్చుకుంటా నేను హత్య చేయలే ఇక్కడ ఉండడం మంచిది కాదు ముందు ఇక్కడ నుంచి బయటకెళ్ళిపోదా అంత కూడా ఎంత గొప్పోడైనా చెత్తం నుంచి తప్పించుకోలేడు మొత్తం ఆంగుళంగుళం ఎతకండి కమాన్ హెచ్ చే సార్ మన ఎస్ఐ గారు చాలా చిక్ ఇంచి ఇంచి బాగా నతకండి ఎస్ సార్

అనవసరంగా బుల్లెట్ వేస్ట్ అయిపోతే వదిలేశానరా లేకపోతే ఎప్పుడో పేల్చివాడిని అసలు ఈ చచ్చిపోయింది ఎవడో ఈ చంపింది ఎవడని అడుగుతున్నాను చంపినవాడు పరాలుగా ఉన్నాడు చచ్చినవాడు మేము అసలు ఈ చచ్చిపోయిన కొడక ఆలోచిస్తున్నానరా కొడుకుని చెప్పేశారయ్యా కొడక మనకు మత్తుగా శత్రువులు ఉన్నారు బయటికి పోవదురా అని చెప్పినా నా మాట ఎన్నలే కత్తెర మధ్య పోక సెక్కలా నలిగినావు కదరా కొడుకుని నా ఆ చెప్పిరా నాకు ఎవరు నాకు తెలియాలే